హైదరాబాద్ పాత బస్తీ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి హైదరాబాద్ పార్లమెంట్ BJP అభ్యర్థి మాధవీలత ప్రత్యేక పూజలు చేసి భారీ ర్యాలీగా వెళ్లి తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ ర్యాలీలో Anurag Thakur, information and broadcasting minister పాల్గొన్నారు.
वो सिर्फ एक प्रोसेस है, लेकिन जिस प्रकार से हम लोग ने रैली निकालकर नॉमिनेशन आज डालेंगे, लगता है हमने जीत हासिल की है। ये नॉमिनेशन के रैली नहीं, ये जैत्र यात्रा, ये विजय यात्रा का रैली लग रहा था आज। जिस प्रकार से हमारे सारे कॉन्स्टिट्यूएंसी के पूरे मुसलमान और हिंदू भाई बहन हमारा स्वागत करें, जिस जोश से वो लोग आगे बढ़े, इससे तो तय है कि हम अब की बार हैदराबाद जीत कर ही रहे। ధన్యవాదాలు. వేయడానికి నేను శ్రీమతి మాధవీలత కొంపెల్ల BJP తరపున భాగ్యలక్ష్మి మందిరం దగ్గర నుంచి ఏదైతే కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ చేశామో, ఇది కేవలం ఒక ప్రాసెస్, ఒక పద్ధతి కోసమే తప్ప ఇది చూస్తుంటే మాకు ఆల్రెడీ విజయయాత్ర లాగుంది, గెలుపు యాత్ర లాగుంది. అటు ముస్లిం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు, హిందూ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఏ రకమైన భేదాలు లేకుండా మమ్మల్ని ఉత్సాహపరిచి ఈసారి ఖచ్చితంగా గెలుస్తాము అనే నినాదం చాలా ఒక రకమైన భరోసాతోటి వినిపించడం ఆనందకరమైనది. మేము ఖచ్చితంగా ఈసారి హైదరాబాద్ గెలిచి చూపిస్తున్నాం.
మేడం, ఆ బాణం ఆరోపణ గురించి చెప్పండి మేడం. బాణం బాణం వేస్తారట.
బాణం వెళ్ళిపోయింది, గుచ్చుకోవాల్సిన చోట గుచ్చుకుపోయింది, వదిలేద్దాం.